హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ అండి. ఇళ్ళ మధ్యలో మీకు ఒక మంచి రీజనబుల్ ప్రైస్కి మీకు ఒక మంచి ప్రాపర్టీ. మన ఛానల్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మాకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా సరే వాటిని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి. ఒక తక్కువ బడ్జెట్లో 2 BHK bedroom ఉండాలి, నీట్గా మనకు వుడ్ వర్క్ కూడా చేసి ఉండాలి, మనకంటూ ఒక్క చిన్న మైనస్ రిపేర్స్ కూడా ఏం ఉండకూడదు, న్యూలీ కన్స్ట్రక్షన్ ఉండాలి అనుకుంటూ చూస్తున్న వాళ్ళందరికీ ఇది ఒక మంచి ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో క్లియర్గా చెప్తాను. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి పడమర వాకిల్లో ఉంటుంది. 16.5 అంకణం సైట్లో మనకు ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ అండి. 15.5 అంకణం వరకు కట్టుబడి అయితే ఉంది. మెయిన్ రోడ్కి మనకు 300 మీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. ఒకటే స్ట్రైట్ రోడ్ అనమాట. ఇంటి దగ్గర నుంచి 300 మీటర్స్ డిస్టెన్స్ అండి. car parking కూడా ఉందండి. పార్కింగ్ ఏరియా అంతా కూడా మీకు మొత్తం కూడా నీట్గా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మొత్తం కూడా ఎలివేషన్ కూడా చాలా బాగా నీట్గా ఉంది హౌస్. మనకు వాల్స్కి కూడా మనకి ఇక్కడ గ్రానైట్ అయితే యూజ్ చేశారండి. గెలాక్సీ టైల్స్ అంటారు కదా, అట్లాంటివన్నీ కూడా యూజ్ చేస్తున్నారు. పిఓపి సీలింగ్ కూడా ఉంది. పార్కింగ్ ఏరియాలో కూడా మీకు పిఓపి సీలింగ్ ఇచ్చున్నారు. అలాగే పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి ఇది. మీరు ఈ కన్స్ట్రక్షన్ మీద ఇంకొక టూ స్టేర్స్ కావాలన్నా కూడా మీరు వేసుకోవచ్చు. అంత స్ట్రాంగ్గా అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. ప్రాపర్టీ అయితే లోపల డబుల్ బెడ్రూమ్ అయితే ఇచ్చున్నారండి. 2 BHK bedroom. లోపలంతా కూడా వుడ్ వర్క్ అనేది చాలా నీట్గా చేస్తున్నారు. ఎవ్రీథింగ్ మీకు ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీగా నీట్గా, ఎక్కడ కూడా చిన్న మైనస్ రిపేర్స్ కూడా లేకుండా నీట్గా అయితే ఉందండి ప్రాపర్టీ అయితే. మనకు మెయిన్ డోర్ నుంచి ఇప్పుడు మనం ఎంటర్ అయ్యి లోపలికి వెళ్తాము. మెయిన్ రోడ్లో నుంచి మొత్తం కూడా మీకు వీడియో అంతా కూడా చూపిస్తాను. లోపలంతా కూడా హాల్ ఎలా ఉంది, అలాగే బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయి, మొత్తం కూడా ఒకసారి చూద్దాము. టూ బెడ్రూమ్స్ అయితే ఇచ్చారండి. బెడ్రూమ్స్ కూడా మీకు చాలా స్పేషియస్గా ఉంటాయి. టూ బెడ్రూమ్స్లో మీకు విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. అట్లాగే కబోర్డ్ వర్క్ అయితే నీట్గా చేస్తున్నారు. వీడియోలో మీరు చూడొచ్చు, కబోర్డ్ వర్క్ అంతా కూడా మీకు నీట్గా చేస్తున్నారండి. మొత్తం ఫ్లోరింగ్ అంతా కూడా ఇక్కడ టైల్స్ అయితే యూస్ చేస్తున్నారండి. నీట్గా టైల్స్ యూస్ చేస్తున్నారు. పక్కా వాస్తుతోటే పకడ్బందీగా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా నీట్గా ఉంది కన్స్ట్రక్షన్. ఒక 60 ల్యాక్స్ అట్లాగే 65 ల్యాక్స్లో ప్రాపర్టీ కావాలని చూస్తుంటే మాత్రం ఇది ఒక మంచి ప్రాపర్టీ. కానీ మీకు ఆ ప్రైస్ కన్నా ఇంకా తక్కువకే వస్తుందండి ప్రైస్ అయితే. ఈ ప్రాపర్టీ అయితే మీకు ఆ ప్రైస్ కూడా ఉండదు, 60-65 ల్యాక్స్ కూడా ఉండదండి. ప్రాపర్టీ అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. బోర్ వాటర్ కూడా ఉంది. మీరు ఎటువంటి బ్యాంక్ లోన్ అయినా సరే ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళాలి అనుకుంటే లోన్కి వెళ్ళిపోవచ్చండి. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. With municipal plan approval తోటి నీట్గా మీకు అరేంజ్ చేస్తున్నారనమాట. ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అయితే లేదు డాక్యుమెంట్స్లో కూడా. ప్రాపర్టీ చూడాలంటే వెంటనే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. ప్రాపర్టీ ప్రైస్ అయితే మీకు 52 లక్షలండి. మనం ఈరోజు మార్కెట్ ప్రైస్ మీరు కరెక్ట్గా ఎస్టిమేషన్ వేసినా కూడా 60 లక్షల వరకు వస్తుంది. కానీ మనకు 52 ల్యాక్స్కి ఫైనల్గా ఇస్తామంటున్నారు. ఇంకా మీరు దీని మీద ఇంకేదైనా బార్గెన్ చేయాలనుకుంటే అతి తక్కువ మార్జిన్ తోటే మీకు బార్గెన్ అయితే అవుతుంది. డైరెక్ట్ ఓనర్ తోటే నేను మీకు బార్గెన్ కూడా చేపిస్తానండి. డైరెక్ట్ ఓనర్ తోటే డీలింగ్ ఉంటుంది. ప్రాపర్టీ చూడాలంటే వెంటనే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి Podalakuru road area near police colony లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందని. పోలీస్ కాలనీలో రాదు, పోలీస్ కాలనీ లిమిట్స్లో ప్రాపర్టీ ఉంటుంది. మీరు ప్రాపర్టీ చూడాలి అనుకుంటే మా ద్వారా డైరెక్ట్గా మీరు దగ్గరుండి ప్రాపర్టీని అయితే చూడొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends, bye.